Hi students, welcome to Pinnacle Tuitions. My name is Dr. Venkatramana. January 31st, 2026 Telangana EAPCET 2026 గురించి బిగ్ అప్డేట్ అనేటువంటిది న్యూస్ వచ్చింది. Students to get scores instantly after exam. EAPCET exam complete అవ్వంగానే మీకు స్క్రీన్ మీద డిస్ప్లేలో స్కోర్ అనేటువంటిది చూపిస్తుంది. ఇలా స్కోర్ అనేటువంటిది చూపించడం అనేటువంటిది ప్రీవియస్ చెక్ చేసుకున్న, ప్రజెంట్ చెక్ చేసుకున్న ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ఇలాగ లేదు. So first time Telangana state JNTU Hyderabad ఈ TG EAPCETకి 2026 నుంచి ఈ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయడానికి న్యూస్ అనేటువంటిది ఇనిషియేట్ చేసుకున్నారు. ఈ ఇనిషియేషన్ వలన స్టూడెంట్స్కి పాజిటివిటీ ఎంతవరకు ఉంటుంది, దీని వలన ఏదైనా నెగిటివిటీ ఉంటుందా అనేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేద్దాము. ఈ న్యూ ఇనిషియేటివ్ అనేటువంటిది స్టూడెంట్కి అనగా ప్రొవిజనల్ స్కోర్ అనేటువంటిది ఇమ్మీడియట్గా ఎగ్జామ్ కంప్లీట్ అవ్వంగానే మీరు తెలుసుకుంటారు. సో ఈ ప్రిలిమినరీ స్కోర్ అనేటువంటిది చూసిన తర్వాత మీకు ఒక ఫీడ్బ్యాక్ అనేటువంటిది అనాలిసిస్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. సో ఎలా స్కోర్ డిస్ప్లే అవుతుంది బ్రీఫ్గా ఒకసారి చెక్ చేస్తే, maths, physics, chemistry, engineering side చూసుకుంటే మ్యాథమెటిక్స్ 80 మార్క్స్కి ఉంటుంది, ఫిజిక్స్ 40 మార్క్స్కి ఉంటుంది, కెమిస్ట్రీ 40 మార్క్స్కి ఉంటుంది. టోటల్గా 160 మార్క్స్కి టెస్ట్ అనేటువంటిది జరుగుతుంది. సో వీటిలో మీరు మ్యాథ్స్లో ఎంత స్కోర్ చేశారు, ఫిజిక్స్లో ఎంత స్కోర్ చేశారు, కెమిస్ట్రీలో ఎంత స్కోర్ చేశారు అనేటువంటి డిస్ప్లే స్కోర్ ఓవరాల్గా మీకు 160కి ఫర్ ఎగ్జాంపుల్ 130 మార్క్స్ అనేటువంటిది అక్కడ మీకు డిస్ప్లేలో చూపిస్తుందన్నమాట. సో ఈ స్కోర్ చూడంగానే ఓకే, నేను 160కి 130 స్కోర్ తెచ్చుకున్నాను అనేటువంటి మీకు ఒక కాన్ఫిడెంట్ అనేటువంటిది బిల్డ్ అవుతుంది స్కోర్ చూడంగానే. సో వీటిపైన ఇన్ డీటెయిల్డ్గా బెనిఫిట్స్ మాట్లాడుకుందాం.
160 స్కోర్కి మీరు గుడ్ పర్ఫార్మెన్స్ 150 స్కోర్ అనేటువంటిది మీరు తెచ్చుకున్నారనుకోండి, ఈ ఇన్స్టాంట్ ఇమీడియట్ ప్రొవిజనల్ స్కోర్ ద్వారా ఇది డిస్ప్లేలో మీరు తెచ్చుకున్నారు. సో ఇది చూడంగానే మీకు ఏమనిపిస్తుంది? జనరల్గా ఎంతో యాంగ్జైటీగా ఉన్న వాళ్ళకి కూల్ అయిపోతారు. ఓకే, నేను 160కి 150 స్కోర్ తెచ్చుకున్నాను అనేటువంటిది. సో ఇన్స్టాంట్గా స్కోర్ అనేటువంటిది తెలియడం ద్వారా ఈ జేఎన్టీయూ హైదరాబాద్ ఎందుకు ఇంట్రడ్యూస్ చేస్తుంది అని అంటే, మామూలుగా జనరల్గా ఎగ్జామ్ అనేటువంటిది కంప్లీట్ అయిన తర్వాత కొన్ని వీక్స్కి రిజల్ట్ అనేటువంటిది రిలీజ్ చేస్తారు. ఈ మీన్ వైలు EAPCET మీదనే డిపెండ్ అయిపోయి ఇంజనీరింగ్ అడ్మిషన్ చేరాలి అనుకున్న వాళ్ళకి రిజల్ట్ వచ్చేంత వరకు ఈ టైం డ్యూరేషన్ అనేటువంటిది వెయిట్ చేయవలసి ఉంటుంది అఫీషియల్గా. ఇలా మీకు పాజిటివ్గా 160కి 150 రిజల్ట్ అనేటువంటిది వచ్చిందనుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. కొంచెం బిట్వీన్ the score వచ్చిందనుకోండి, అంటే ర్యాంకుకు అటు ఇటుగా అని మీడియంగా ఉన్న వాళ్ళకి ఒక డెసిషన్ తీసుకోవడానికి ఈ ఇమీడియట్ ప్రొవిజనల్ స్కోర్ అనేటువంటిది యూజ్ అవుతుంది. ఎలాగు అని అంటే, EAPCETలో నాకు 100 160కి 100 వచ్చాయనుకోండి. సో అప్పుడు నాకు కేటగిరీ బేస్ చేసుకొని ర్యాంక్ వస్తుందా లేదా అనేటువంటిది డిసైడ్ చేసుకోవచ్చు. నేను ఏవైనా అదర్ ఆపర్చునిటీస్ ఏవైనా ఉంటే ఎర్లీగా ప్లాన్ చేసుకోవడానికి ఈ ఇమీడియట్ ప్రొవిజనల్ స్కోర్ అనేటువంటిది బెనిఫిట్ అవుతుంది. అలాగే మీరు ఎన్ని క్వశ్చన్స్కి ఎన్ని కరెక్ట్ ఆన్సర్ వచ్చాయి అనేటువంటి ఒక ట్రాన్స్పరెన్సీ అనేటువంటిది ప్రిలిమినరీ కీ రిలీజ్ అయినప్పుడు మీరు చూసుకోవచ్చు. మీరు పెట్టిన ఆప్షన్ కరెక్ట్గా సూటబుల్ అయింది కానీ రాంగ్ అనేది పడింది అనుకోండి, అప్పుడు మీరు అబ్జెక్షన్స్ అనేటువంటివి కూడా చేసుకోవడానికి ట్రాన్స్పరెన్సీగా ఈ ఇమీడియట్ ప్రొవిజనల్ స్కోర్ అనేటువంటిది యూజ్ అవుతుంది. సో ఇలా బెనిఫిట్స్ అనేటువంటివి అనాలిసిస్ చేసుకొని ఈ 2026లో జేఎన్టీయూ హైదరాబాద్ TG EAPCET 2026కి ఈ ప్రొవిజనల్ స్కోర్ అనేటువంటిది ఎగ్జామ్ కంప్లీట్ అవ్వంగానే ప్రొవైడ్ చేయాలి అనేటువంటి ఇన్నోవేటివ్ థాట్తో ముందుకెళ్తున్నారు. సో స్టూడెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం బేస్ చేసుకొని నెగిటివ్స్ ఏమన్నా ఉన్నాయా ఇలా స్కోర్ ప్రొవైడ్ చేయడం వలన అనేటువంటిది ఒకసారి అనాలిసిస్ చేస్తే, ఈ ప్రొవిజనల్ స్కోర్ అనేటువంటిది 160కి మీకు మంచి స్కోర్ అనేటువంటిదే ఎక్స్పెక్టెడ్ చేసుకున్న స్కోర్ వచ్చిందనుకోండి, మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఎగ్జామ్ సెంటర్ నుంచి బయటికి రాగానే మీరు మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ నాకు ఇన్స్టాంట్ స్కోర్ అనేటువంటిది 160/150 వచ్చిందని చెప్పేసి హ్యాపీ మూడ్లో ఉంటారు. అదే మీరు ఒక స్కోర్ అనేటువంటిది పెట్టుకొని వెళ్ళింటారు, 160కి 110 స్కోర్ వచ్చిందనుకోండి, అప్పుడు మీరు అనుకున్నటువంటి స్కోర్ రీచ్ అవ్వలేదు. అప్పుడు ఏమైపోతారు? డీమోటివేట్ అనేటువంటిది ఇన్స్టాంట్గా జరిగిపోతుంది. సో ఇలా జరిగేదానికి పాసిబిలిటీ ఉంది కాబట్టి స్టూడెంట్స్ ముందుగానే ఈ పాలసీ తీసుకోవడానికి మెయిన్ పర్పస్ ఏంటి అంటే, మీరు ఏదైనా స్కోర్లో అటు ఇటుగా సీట్ అనేటువంటిది వస్తే మీరు ఒక విధంగా ట్రావెల్ అవ్వచ్చు. ఈ ఎంసెట్ సీట్ అనేటువంటిది రాకపోతే మీరు వేరే యాక్షన్ ప్లాన్స్లో వెళ్ళిపోవచ్చు అనేటువంటి దానికోసం ఈ పాలసీ అనేటువంటిది ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. సో డిమోటివేటెడ్ అనేటువంటిది అవ్వకోకుండా ముందే మీరు ప్లాన్ చేసుకొని ఉండండి. ఓకే, ఈ ఇన్స్టాంట్ స్కోర్ అనేటువంటిది ఈ పాజిటివిటీ కోసం ప్రొవైడ్ చేస్తున్నారు అనేటువంటిది. ఇంకొకరు ఏమవుతారు అని అంటే, వాళ్ళు యాక్చువల్గా 160కి ఏదో తక్కువ స్కోర్ వస్తుందని ఎక్స్పెక్టేషన్ చేసుకొని ఉంటారు. వాళ్ళకు దానికి మించి స్కోర్ అనేటువంటిది వచ్చిందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్కి వాళ్ళు 100 అనుకున్నారు, 130 స్కోర్ వచ్చిందనుకోండి, వాళ్ళు ఏమవుతారు? ఓవర్ కాన్ఫిడెంట్ బిల్ అయిపోయి వాళ్ళు నాకు 160కి 130 వచ్చాయని చెప్పేసి ఇంకా అక్కడే వాళ్ళు పార్టీలు, సెలబ్రేషన్స్, ఫంక్షన్స్ అవన్నీ కూడా బయటకు వచ్చిన తర్వాత హంగామా అనేటువంటిది జనరల్గా అందరూ చేస్తారని చెప్పను, పాసిబిలిటీ అనేటువంటిది ఉంటుంది. సో ఇలా ఇన్స్టాంట్ స్కోర్ అనేటువంటిది పాజిటివిటీ ఈ విధంగా ఉంది, నెగిటివిటీ ఇలా జరగడానికి పాసిబిలిటీ ఉంది. కాబట్టి స్టూడెంట్స్ ఎవరైతే ఈ TG EAPCET 2026కి ఈ పాలసీ అప్లికబుల్ అయ్యి ఇన్స్టాంట్ స్కోర్ అనేటువంటిది మీకు ఎగ్జామ్ డే రోజే కంప్లీట్ అవ్వంగానే మీకు ఓపెన్ అవుతుంది కాబట్టి ప్యానిక్ అవ్వకోకుండా, స్ట్రెస్ పడుకోకుండా ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఎగ్జామ్ అనేటువంటిది కంప్లీట్ చేసుకొని మీరు మంచి మైండ్ సెట్తో ఉండాలని అనుకుంటున్నాను. మరిన్ని అప్డేట్స్తో ముందుకు వస్తాను. Hope this information is informative. Thank you.